ఆంధ్ర అయినా, బీహార్ అయినా, జార్ఖండ్ అయినా అన్ని భారతదేశంలో ఉన్నటువంటి భారత పౌరులు ఎవరిని ఎవరు ఎల్లుపమ్మనేటువంటి హక్కు లేదు. వాక్ స్వతంత్రం కూడా ఉంది. కాకపోతే వారు pawankalyan గారు మాట్లాడినటువంటి మాటల్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా వారు వక్రీకరించి వారి యొక్క రాజకీయ మైలేజ్, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కడికి కూడా. pawankalyan గారిని టార్గెట్ చేస్తే రాత్రికి రాత్రే నాయకుడు అయిపోదామని ఒకడు, నాయకుడు అయిపోయినాడు ఇంకా ప్రజల్లో మైలేజ్ వచ్చేస్తుంది, ఎక్కువ మంది pawankalyan గారి పేరు చెప్పిన వెంటనే ఈ యూట్యూబ్ చూడటం, ఫేస్బుక్ చూడటం, వాట్సాప్లు చూడటం, ఇదన్నీ ఎక్కువ రావటం వల్ల ఇటువంటి ప్రక్రియలకు చే దిగుతూ ఉన్నారు నాయకులు, మామూలు సామాన్యులు. కానీ ఇది pawankalyan గారికి తెలంగాణలో నాకు జన్మనిస్తే ఆంధ్ర పునర్జన్మనిచ్చినని చెప్పినటువంటి మనిషి pawankalyan గారు. అటువంటి నాయకుడి గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు ఏ ఒక్కరికి లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జనసేన.